Hi friends, welcome to Manasa Reviews 14. This is Manasa Pallavi. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, ఈరోజైతే మనం బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, బ్యాంగిల్ సెట్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్క సెట్ కూడా అస్సలు నచ్చితే మాత్రం మిస్ చేసుకోకండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మన ఫస్ట్ సెట్ వచ్చేసి వైట్ పర్ల్స్ తోటి అండి, బ్యాంగిల్స్ సెట్ ఆఫ్ 4 అనమాట. సూపర్గా ఉన్నాయండి, క్వాలిటీ చాలా బాగున్నాయి. మనం పర్ల్స్ జ్యువెలరీ వేసుకున్నప్పుడు ఇటువంటి బ్యాంగిల్స్ వేర్ చేస్తే ఆ లుక్ చాలా బాగుంటుంది. ఇలా మనం మట్టి బ్యాంగిల్స్ తోటి కూడా పేరప్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు ఒక్కొక్క కలర్లో 4 బ్యాంగిల్స్ వస్తాయి. మొత్తం అంతా కూడా 4 కలర్స్లో బ్యాంగిల్స్ వస్తాయన్నమాట. ఇదంతా కూడా ఒక సెట్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇది మనం సింగిల్ బ్యాంగిల్ కూడా వేర్ చేయొచ్చు డ్రెస్సెస్ మీదకి, డైలీ వేర్కి సింగిల్ సింగిల్ బ్యాంగిల్ కూడా వేర్ చేయొచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం బ్యాంగిల్ మీద అంతా కూడా స్టోన్స్ ఇచ్చారు చూడండి. స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. స్టోన్ అలా ఏం బయటకు వచ్చేసేయదు, నీట్గా బాగా వాళ్ళు స్టిక్ చేసేసారనమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది కలెక్షన్. ఇందులో మనకి ఇంకా వేరియేషన్ కలర్స్లో కూడా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ సెట్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వీటన్నింటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. మీరు ఒకసారి చెక్అవుట్ చేసి మీకు నచ్చిన ఐటెం అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి ఇవాళ కలెక్షన్ అయితే. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచి మంచి కలెక్షన్ అయితే నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి మనకు ఒక్కొక్క సెట్లో 10 10 బ్యాంగిల్స్ అలా వస్తున్నాయన్నమాట. ఒక్కొక్క కలర్లో కూడా మొత్తం అన్నీ మనకు 3 సెట్స్ లాగా మొత్తం ఇదంతా కూడా ఒక సెట్ అండి, ఒక కాంబో సెట్ అనమాట. మనకు ఇలా 3 ఇచ్చారు కదా, ఇవంతా కూడా ఒక సెట్ అనమాట. ఇందులో మ్యాక్సిమం కలర్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయండి. సో that మనకు మన శారీస్ అండ్ డ్రెస్సెస్ మీదకి మంచి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. అన్ని కలర్స్ కూడా మనకి ఇది ఒక్క సెట్ తీసుకున్నా కూడా చాలా శారీస్ మీదకైతే మనకు సెట్ అయిపోతాయి. చూడండి ఈ క్వాలిటీ అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇవైతే మట్టి గాజులండి. ఈ బ్యాంగిల్ మీద మనకు వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, అలా మెత్తటి క్లాత్ లాగా ఫినిషింగ్ ఇచ్చారనమాట. పైన వచ్చేసి మనకి కుందన్ వర్క్, చెమ్కి వర్క్ అలా ఉందన్నమాట. అసలు అది డ్రెస్కి అలా ఏం అంటుకోదు, చాలా సాఫ్ట్గా ఉంది. మనం హ్యాపీగా వేర్ చేయొచ్చు. చాలా బాగుందండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఒక సెట్ ఉంటే మనకు సరిపోతుందండి. మొత్తం అన్నీ కూడా టోటల్గా మనకి 12 కలర్స్లో ఒక్కొక్క సెట్లో 10 10 బ్యాంగిల్స్ అండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు ఈ ఫెస్టివల్కి. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి ఇటువంటి బ్యాంగిల్స్. మనం తాంబూలాలు ఇస్తాం కదా, అటువంటప్పుడు పెట్టడానికి బాగుంటాయి. అమ్మవారికి సమర్పించడానికి కూడా చాలా బాగుంటాయి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి చూసేయండి ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్స్ మనకి సెట్ ఆఫ్ 2 వస్తాయండి. గోల్డ్ కలర్ వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఫినిషింగ్ బాగుంది, క్వాలిటీ బాగుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నేను క్లోజప్ లుక్లో కూడా చూపిస్తున్నాను, వేర్ చేసి కూడా చూపిస్తున్నాను. మనకి ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా బాగుంటుంది. మట్టి బ్యాంగిల్ వేసుకుని మిడిల్లో ఈ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రౌండ్ రౌండ్ వచ్చేసింది అనమాట డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది సెట్ అనమాట. ఒక సెట్ వచ్చింది మనకి. కలర్ వచ్చేసి గోల్డ్ కలర్, మనకి మెహందీ గోల్డ్ ఉంటుంది కదా, ఆ మెహందీ గోల్డ్ కలర్లో వచ్చిందండి. మనకు మిడిల్ బ్యాంగిల్కి స్టోన్స్, వైట్ స్టోన్స్ తోటి పేరప్ చేసేసారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే కనుక సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఒక బ్యాంగిల్కి స్టోన్స్ ఇచ్చారు. నెక్స్ట్ మిడిల్స్లో ప్లెయిన్ బ్యాంగిల్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. వీటి మధ్యలో కూడా మనము మట్టి గాజులు పేరప్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి ఇవాళ కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వెతికి వెతికి తెచ్చేసాను. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇవి కూడా మనకి 4 బ్యాంగిల్స్ సెట్ అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ డిజైన్ చూడండి, చాలా న్యూ డిజైన్ కదా. మనకి చైన్ మోడల్లో లాగా కంటిన్యూ అయిపోయింది డిజైన్ మొత్తం అంతా కూడా. సూపర్గా ఉందండి. ఇవి కూడా మనం సింగిల్ బ్యాంగిల్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే మట్టి బ్యాంగిల్స్ మిడిల్లో వేసుకొని కూడా అలా కూడా యూజ్ చేయొచ్చు. క్వాలిటీ అంతా కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది. మనకి ఫెస్టివల్స్కే కాకుండా డైలీకి యూజ్ అయ్యేలాగా కూడా నేను వెతికి తెచ్చానమాట. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చూడండి, చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్ మిడిల్లో అక్కడక్కడ కూడా మనకి వైట్ స్టోన్ తోటి ఇచ్చారనమాట. సూపర్గా ఉందండి. చాలా నీట్గా చాలా సింపుల్గా ఉందన్నమాట డిజైన్ అయితే. చూడండి, నేను వేర్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందో లుక్ అయితే అసలు అవసరం అండి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ నేను చూపించేవి ఈ బ్యాంగిల్స్ సెట్ ఆఫ్ 4 వస్తాయండి. ఈ సెట్ ఆఫ్ 4 కూడా మనకి కుందన్స్ తోటి వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఇవి మనం సింగిల్గా వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. అలాగే 2 2 బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. మిడిల్లో మట్టి బ్యాంగిల్స్ తోటి పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ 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 ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for your support, thanks for your love, thank you, thank you so much. ఇటువంటి మంచి మంచి వీడియోస్ నేను తెచ్చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ నచ్చితే మాత్రం ఈ బ్యాంగిల్స్ అసలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది క్వాలిటీ అంతా కూడా.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. అండ్ అస్సలు చూసారా, నేను పక్కన రెడ్ బ్యాంగిల్స్ ఇలా పెట్టంగానే ఎంత బాగుందో. అలా బ్యాంగిల్స్తో పేరప్ చేసినా కూడా మనకి సూపర్గా ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోకండి నచ్చితే మాత్రం. నేను మంచి మంచి ప్రోడక్ట్స్ వెతికి వెతికి నా పర్సనల్కి నేను ఎలా కావాలనుకుంటానో అటువంటి మంచిటివే తెస్తున్నానండి. That reasonable ప్రైస్లో వెతికి నేను తెస్తున్నాను, అందరికీ నచ్చుతాయనేసి. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి friends. Bye, see you on the next video. Bye.